పరిపాలన చాలా బాగుంది. ఇంటి పరిపాలన మన లైఫ్లో చూడం. ఎన్నో పార్టీలు పంతొమ్మిది వందల అరవై రెండు కానీ చూసుకుంటూ వస్తున్నాను. ఏ పార్టీ నాకు నచ్చలేదు.
ఇది ఈ పార్టీలో ఇచ్చే పథకాలు కానీ ఇవన్నీ అందరికి అందుతున్నాయి.
అన్నీ అందుతున్నాయి
ఏ పథకాలు ఎవరికి ఎలా ఉపయోగపడుతున్నాయి?
అందరికనే. అదే రైతు మిత్రే కాదు, అమ్మ ఒడే కాదు, ఈ పిల్లల చదువు గురించి పిల్లలకి అన్ని రకాల కూడా వసతులు ఉన్నాయి. నిన్న కూడా మాంసం కొరత పెట్టారు స్కూల్ పిల్లలందరికీ భోజనాలు ఊళ్ళో. అలా చేసుకుంటూ వస్తున్నాడు. నాకు ఒకటో తారీఖు వచ్చేటికి సరిగ్గా తెల్లవారుజామున ఐదు గంటలు ఇక్కడే ఉంటాను. ఐదు గంటలకు కరెక్ట్గా వచ్చేసి తమ్మేసుకుని మూడు వేలు చేతులు పెట్టేస్తున్నారు. ఈ పెట్టుకుంటే ఆయన వాళ్ళే వారంటీ
అచ్చా, ఇవి స్కూల్లో హాస్పిటల్ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
అంత బాగుంది. అన్నీ బాగున్నాయి. ఈ స్కూల్లోకి అప్పుడప్పుడు మేము వెళ్తూ ఉంటాం కానీ కొంతమంది వెళ్ళిన లేరు. ఎప్పుడు ఓట్లు వేస్తా వేస్తాక. ఇప్పుడు స్కూల్లోకి వెళ్తే ఇంద్రభవనంలా ఉన్నాయి స్కూల్
స్కూల్లో బాత్రూమ్లు కట్టడం కానీ
అన్నీ. ఏది లోటు అన్నది లేదు.
హాస్పిటల్ వ్యవస్థ ఇదంతా బాగుందా మరి? ఆరోగ్యశ్రీ పథకం
ఆరోగ్యశ్రీ అన్నీ వస్తున్నాయి, అందరికీ వస్తున్నాయి, ఎవరికి ఏ లోటు లేదు. ఇదే పరిపాలన ఇరవై సంవత్సరాలు ఏకాగ్రహంగా కొనసాగుద్దని నేను దేవుని ప్రార్థిస్తున్నాను.
మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిపి వస్తారు, దాని గురించి
వీళ్ళ వాళ్ళది ఏమి వచ్చేదిగా చేసే కదా, వాళ్ళ ఒకరికొకరు నమ్ముకోవట్లేదు. వీళ్ళ లూజు మాటలు. వీడు పవన్ కళ్యాణ్ ఏమో జోలిచ్చి కొడుతున్నాడు వైజాగ్ మీటింగ్లో, ఈ తాడేపల్లి మీటింగ్లోనేమో ఈ చంద్రబాబు నాయుడు టాటర్ తొక్కిచ్చేస్తాను అన్నాడు. టాటర్ తొక్కిచ్చారు కదా, చచ్చిపోయారు కదా పులివెందుల అన్నాడు. వీడేమో లో లోకేష్ ఏమో కుర్చీ కుర్చీ మడతేసి కొడతాడట.
మాటలు తప్పితే ఏం లేదు ప్రజల్లో ఇది.
లేవు, వాళ్ళ నోరు వాళ్ళే పాడు చేసుకోండి, వాళ్ళకి ఏదో మెంటలాంటి వచ్చింది అని నా ఉద్దేశం.
సో దాని ప్రభావం ఏమి ఉండదు అంటారు.
ఏమీ లేదు,
ఈసారి ఇక్కడ ప్లస్ పైన వైసీపీ వస్తుంది అంటారు, తిరుగులేదంటారు.
ఇరవై సంవత్సరాలు తిరిగి లేదు. అది అందరికీ బాగుంది.
ఇప్పుడు రైతులకి వీళ్ళందరికీ బాగుందా మరి జగన్ గారు? మీలో ఇళ్ళ స్థలాలు ఇవన్నీ ఇచ్చారా మరి? ఇళ్ళ స్థలాలు ఇవన్నీ ఇచ్చారా?
ఇరవై ఏంటి ఇప్పుడు నా కూతురికి నా మనరాలకి ఇల్లు వచ్చింది, ఇల్లు కట్టించారు. నీ కూతురికి ఇల్లు వచ్చింది, ఇల్లు కట్టించారు. అక్కడ ఇంకో కూతురికి ఇల్లు వచ్చింది, ఇల్లు కట్టించారు. అందరికీ పథకాలు బాగుంది, ఎవరికి ఏ లోటు లేదండి.
మరి వాళ్ళ అభివృద్ధి ఏం జరగలేదు అంటున్నారు.
అభివృద్ధి అలా ఇంటి దగ్గర అన్నీ జరుగుతున్నాయి. మనం చేయించుకోవడంలో ఉంది, చేయించుకో అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతున్నాయి. జరగకుండా ఎక్కడ ఉన్నాయి? సచివాలయం తయారు తయారైపోతుంది, హాస్పిటల్ తయారైపోతుంది. ఈ చిన్న ఊరికి వారంటీలు ఇళ్ళకొచ్చి అన్నీ మనకు చేస్తున్నారు. ఏదన్నా చేసి పెట్టమని చెప్పి ఇవాళ నాయకులు అడిగితే ఐదే లీటర్ పది లీటర్ అన్నారు, రూపాయి ఖర్చు లేదు, అంత బాగుంది. ఇరవై సంవత్సరాలు ఇదే పరిపాలన నడాలని నేను కోరుకున్నాను.
మొన్న విజయవాడలో జగన్ గారి మీద జరిగిన దాడి గురించి ఏం చెప్పాలి?
దాడి అంటే దాడి దాడి జరిగింది కాదంటాక లేదు. ఈయన ఏమన్నాడో చంద్రబాబు నాయుడు గారు, రాయిసి కొట్టేయండి వేదికలోనే మాట్లాడాడు. ఆ తర్వాత సీసమోసి చంపేయండి, సీసమోసి పూర్తి చేయండి అన్నాడు. అది విన్నాం.
సో
ఎందుకు నోటి ఉత్తరం మాటలు వాళ్ళ నోరు అలా పాడు చేసింది
సో అయితే ఈసారి కన్ఫర్మ్ జగన్ గారు కన్ఫర్మ్ అంటారు.
జగన్ గారు. కానీ ఫుల్.
విధంగా ఉపయోగపడింది అంటారు?
అన్ని రకాలుగా ఉపయోగపడింది. స్థలాలు వచ్చింది, ఇల్లు కట్టుకున్నాం, రుణమాఫీ అయింది, అన్ని రకాలుగా లబ్ధి పొందాం. మళ్ళీ మళ్ళీ జగన్ గారు రావాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు అన్ని పథకాలు అందరికి అందుతున్నాయి.
అందరికీ అందరి ఇంకా ఎవరైనా అందని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా అందాలని కోరుకుంటున్నాం.
స్కూల్లో, హాస్పిటల్ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
స్కూలు, హాస్పిటల్ అన్ని బాగుపడింది, పిల్లలు కూడా చాలా బాగుంది.
అమ్మఒడి కానీ నాడు నేడు వ్యవస్థ,
అమ్మఒడి వచ్చింది, అన్నీ వచ్చింది,
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు అంత ఎలా ఉంది?
అంతా బాగానే ఉంది, అన్ని బాగానే చేసి
ఈసారి ఎవరు రాబోతున్నారు?
ఈసారి కూడా జగనే రావాలి అని కోరుకుంటున్నాం.
మరి వీళ్ళు ముగ్గురు కలిపి వస్తున్నారు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్.
వాళ్ళ ముగ్గురు కలిపి వచ్చినా ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉంటారు. ఏసీ వాళ్ళు ఉండాలి కదండి, అంతకే
మరి పథకాలు అయితే తీసుకున్నారు కానీ జనాలు మాకే ఓటేస్తారు అంటున్నారు.
ఉంటారు. అలా చెప్పుకుంటారు వాళ్ళు, అంతే చెప్పుకోండి అంతవరకే. కానీ జనంలో తిన్న వాళ్ళకి విశ్వాసం ఉంచుకుంటారు కదా, కొంచెం కాదు కొంచెమైనా ఉంటది
మరి అంతకన్నా ఎక్కువ ఇస్తామంటున్నారు పథకాలు. మా
అంటారు. కానీ దొంగలు నమ్మరు కదా. ఇదివరకు వేయలేదు, చేస్తానే వేయలేదు. కానీ ఇప్పుడు ఎలా నమ్ముతాం? ఇప్పుడు నమ్మం కదా. చేసి వాడిని కోరుకోవాలి కానీ చేయనోడి కోసం ఎందుకు చూస్తాం?
డ్వాక్రా మహిళలకు రుణమాఫీ అన్ని జరిగినాయి.
అన్ని జరిగినాయండి, అన్ని అందుకున్నాం. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై కూడా అందినాయి. రుణమాఫీ అయింది, ఆసరా వచ్చింది, అన్ని వచ్చినాయి, ఏది మానలేదు.
వాలంటీర్ వ్యవస్థ అంత ఎలా ఉంది?
వాలంటీర్ వ్యవస్థ కూడా మన మన కరోనా టైంలో కూడా ప్రతి పూట వచ్చి ఎలా ఉంది ఎలా ఉందని అడిగేవారు. అడగని రోజులే కాదు, తిరగని రోజులే. చాలా బాగా చేసి మేము ఆయనే రావాలని కోరుకుంటున్నాం.
మరి అభివృద్ధి ఏం జరగలేదు అంటున్నారు జగన్ గారి పరిపాలన.
అలా చెప్పుకుంటారండి, అందరికీ ఇష్టం అవ్వరు కదా, ఏదోటి రాయి వేయాలని చూస్తారు అది. కానీ మాకైతే మాత్రం మేము అంతా మేము అంతా సాక్షి టీవీ పెడతాం, సాక్షి పేపరే చూస్తున్నాం, తెల్లారు లేచింది అదే చూస్తున్నాం. కానీ ఆ జనాలు చూస్తేనే ఇప్పుడే వచ్చేసినట్టు అనిపిస్తుంది.
ఈసారి గెలుపు కన్ఫర్మ్ అంటారు. మరి ఇంకా ఈ స్కూల్ పిల్లలకి వాష్రూమ్లు ఇవన్నీ కట్టించారా? బాత్రూమ్లు ఇవన్నీ,
కట్టించారు కట్టించారు, ప్రతి స్కూల్ బాగుపడింది.
బట్టలు, షూలు అన్ని ఇస్తున్నారా?
మాకు కూడా రిజిస్ట్రేషన్ చేశారు, పట్టాలు మాకు కూడా ఇచ్చారు. మాకు కూడా ఇల్లు కట్టుకున్నాం, అంతా బాగుంది.
ఈ ఆరోగ్యశ్రీ ఇదంతా ఉపయోగపడుతుంది జనాలకి?
ఇచ్చారు, ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఇచ్చారు.
ఈ జనాలకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు దాన్ని?
అందరికీ ఉపయోగపడింది. ఉపయోగపడిన వాళ్ళు అందని వాళ్ళు లేరు. కాకపోతే రాళ్ళు వేయాలని అలాగే వేస్తున్నారు, కానీ అది ఎంతవరకు నెగ్గుద్ది అన్నది తెలియదు. అది
మొన్న విజయవాడలో జగన్ గారి పైన జరిగింది కదా దాడి, దాని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలంటే ఎవరో ఒకరు ఉంటారు కదా, ఏదో రాయేసి మళ్ళీ ఆయనే రాయేసి కుట్టించుకున్నాడని ప్రచారం చేస్తున్నారు. కోడి కత్తి కూడా ఆయనే పొడిపించుకున్నాడు అంటున్నారు. రోజు నేను వేరే వాళ్ళకి అదే వాదం ఇక్కడ, ఆయన ఎందుకు చేయించుకుంటాడు, నేను నేను రాయించి కొట్టించుకుంటానా? అలా చేయించి ఏదో రాయి చల్లి ఏదో బుర్ర చల్లాలని చూస్తున్నారు జనం.
మరి వాళ్ళ చెల్లె మా అన్నయ్యకి ఓటేద్దని చెప్తున్నారు కదా షర్మిల,
వాళ్ళ చెల్లిని వాళ్ళు కొనుక్కున్నారు, అమ్ముడైపోయింది అందువల్ల నాకు చెప్తుంది. మొన్నటిదాకా జగన్ కోటేయాలని తిరిగింది కదా, ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి మన ఇందులో అడిగింది, సీట్ ఇవ్వలేదు కాంగ్రెస్ లో. ఇప్పుడు మళ్ళీ అలాగా తిరుగుతూ ఉంటది ఇంకా అంతే.
అంతేగాని ఆమె చెప్పి
అంతేగాని ఆవిడ మాటలు కూడా ఎవరు నమ్ముతారు? ఇప్పుడు మొన్న ఒక రా చెప్పి ఇప్పుడు రా చెప్తే నమ్మం కదండి, ఎవరు నమ్మం. ఆవిడ కూడా అంటుంది, సునీత ఏమో మా నాన్న చనిపోయాడు అంటది. అలా మొన్నటిదాకా వాళ్ళు ఏమని చెప్పిన వాళ్ళు వాళ్ళే కదా, ఇప్పుడు మళ్ళీ ఏమిటని చెప్పిన వాళ్ళు వాళ్ళే. మరి చంద్రబాబు అమ్ముడైపోయారు వాళ్ళు, అందుకే అలా దొంగ మాటలు చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఓ రకం చెప్పి ఆయనకు ఓ రకం చెప్తే అది ఎవరు నమ్మరు కదా. అది మేము ఎవరు నమ్మట్లేదు, ఆవిడ నమ్మట్లేదు. అది
సో అయితే ఈసారి మళ్ళీ జగన్ గారు వస్తారు.
జగన్ గారే రావాలని కోరుకుంటాం.
పొత్తు రాజకీయ ప్రభావం ఏం లేదంట జనాల్లో.
లేదు, మాకైతే లేదు అసలు. మా చుట్టూ ఉన్న వాళ్ళు కానీ మా దగ్గర పనిచేసే వాళ్ళు కానీ ఎవరైనా నేను జగన్కే వెయ్యాలి మీరని చెప్తూ ఉంటాను. అది
జగన్ జగన్ గారి వల్ల అందరికి మంచి జరిగింది.
అందరికీ లబ్ధి పొందింది. ఎవరైనా ఒకవేళ ఎక్కడన్నా దిగడిపోతే వాళ్ళకు కూడా అందాలని కోరుకుంటున్నాను.
Please subscribe Dot News.